ప్రజా సంకల్ప యాత్ర 5 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మండలం పూలకుంటలో కేక్ కట్ చేసి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సిపి శ్రేణులతో కలిసి సంబరాలు చేస్తూ మిఠాయిలు పంచుకున్నారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి 6 రోజుల పర్యటనలో భాగంగా నేడు పూలకుంట, తగ్గల్లు, మన్నే సముద్రం, మలగూరు, బాలంపల్లి గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు కలిసి సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజా సంకల్ప యాత్ర పూర్తయి నేటికి 5 సంవత్సరాలు పూర్తయిందని, ప్రజా సంకల్ప యాత్రలో ప్రజల కష్టాలను చూసి ఇచ్చిన హామీలను మేనిఫెస్టోగా మార్చి నవరత్నాలుగా 99.5% ఇప్పటికీ అమలు చేయడం జరిగిందని తెలిపారు. ఎన్నికల్లో పెట్టిన మేనిఫెస్టోని పూర్తి చేసిన ఘనత దేశంలోని సీఎం జగన్మోహన్ రెడ్డికే చెందుతుందని, chandrababu 650 హామీలను మేనిఫెస్టోగా ఉంచి ఎన్నికల్లో గెలిచిన తర్వాత మేనిఫెస్టోను తమ వెబ్సైట్ నుంచి తొలగించారని, అలాంటి chandrababu మళ్లీ ఎన్నికల సందర్భంగా బంగారు ఇస్తే రైతులకు ట్రాక్టర్లు ఇస్తా, ఉద్యోగాలు ఇస్తా, భూములు రాసిస్తా అని అసంబద్ధ హామీలు ఇస్తూ వస్తారని జాగ్రత్త వహించాలని సీఎం జగన్మోహన్ రెడ్డి మరోసారి ఆశీర్వదిస్తే రాష్ట్ర అభివృద్ధి సాధిస్తుందని, chandrababu జన్మభూమి కమిటీల ముందు మోకరిల్లి పరిస్థితి తప్పుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Abdul Gani, Hindupuram parliament YSRCP సమన్వయకర్త బోయా శాంతమ్మ, హిందూపురం అసెంబ్లీ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త కురుబు దీపిక, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.